మరలా చెప్పాను నేను ఇప్పుడు కొన్ని వీడియోస్ అన్నీ ధనయోగాల గురించే చెప్తాను అని చెప్పి. ఇప్పుడు కూడా అంతే. గురువు ద్వారా dhanayogas ఎలా కలుగుతాయి జాతకుడికి, చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. గురువే ధనాన్ని ఇచ్చేది ఎవరు, ధనకారకుడు ఎవరని చెప్పండి. చిన్న పిల్లవాడిని అడిగినా సరే ఒక ఊహ ఉంది, దీని మీద అవగాహన ఉంది అంటే గురువు వల్ల అని చెప్తారు ఆయన. అంటే చిన్నపిల్లవాడంటే ఉదాహరణకు చెప్పేశాను, చిన్నపిల్లవాడు ఎక్కడే చెప్పేస్తారని చెప్పి మళ్ళీ అడగండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక గురువు గురించి. ఇక్కడ చాలా వీడియోలు చెప్పేసుకుందాం మనం గురువు గురించి. ఇప్పుడు ఏంటంటే చెప్పుకునేది, మరలా చెప్పాను నేను ఇప్పుడు కొన్ని వీడియోస్ అన్నీ ధనయోగాల గురించే చెప్తాను అని చెప్పి. ఇప్పుడు కూడా అంతే. గురువు ద్వారా dhanayogas ఎలా కలుగుతాయి జాతకుడికి, చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. గురువే ధనాన్ని ఇచ్చేది ఎవరు, ధనకారకుడు ఎవరని చెప్పండి. చిన్న పిల్లవాడిని అడిగినా సరే ఒక ఊహ ఉంది, దీని మీద అవగాహన ఉంది అంటే గురువు వల్ల అని చెప్తారు ఆయన. అంటే చిన్నపిల్లవాడంటే ఉదాహరణకు చెప్పేశాను, చిన్నపిల్లవాడు ఎక్కడే చెప్పేస్తారని చెప్పి మళ్ళీ అడగండి. అర్థం అవడం కోసం చెప్తున్నాను. ధనకారకుడు, సంతానకారకుడు. అందుకే జాతక చక్రంలో ఎవరికైతే గురువు యోగకారకుడు అవుతారో, ఫస్ట్ యోగకారకుడు అవుతారో వాళ్ళు అదృష్టవంతులు. యోగకారకుడు ఏ స్థానంలో ఉన్నారో తర్వాత విషయం, దాన్ని బట్టి వాళ్ళకి స్ట్రగుల్స్ ఉంటాయి. ఫస్ట్ ఆయన యోగకారకుడు అయిపోవాలి. ఉదాహరణకి మేషలగ్నము యోగకారకుడే కదా, వృశ్చిక లగ్నము యోగకారకుడే కదా, సింహలగ్నము యోగకారకుడే కదా, ఇలా అన్నమాట. అంటే యోగకారకుడని ఎలా చెప్పచ్చండి? గురువర్గ లగ్నాలన్నీ కూడా గురువు యోగకారకుడే. శనివర్గ లగ్నాలకన్నీ కూడా శని భగవానుడు, శుక్రుడు, శనివర్గ గ్రహాలన్నీ కూడా యోగకారకులే అవుతాయి. సింపుల్ లాజిక్, మీకు అర్థమైందా? కాబట్టి గురువు యోగకారకులైన వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. అప్పుడు వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలంటే గురువు ఏ స్థానంలో ఉన్నారో దాన్ని బట్టి వాళ్ళ నెగిటివిటీ పెరుగుతుంది, నెగిటివిటీ తగ్గుతుంది, కొంచెం టైం పట్టడం, దుస్థానాల్లో ఉన్న ఇలాగ దాన్ని బట్టి నెగిటివిటీ, కొంచెం టైం టేకింగ్, పనుల్లో టైం టేకింగ్. కానీ ఖచ్చితంగా యోగాన్ని ఇచ్చి తీరుతాడండి యోగకారకుడైనప్పుడు. ముఖ్యంగా ఏ గ్రహమైనా సరే యోగకారకుడైనప్పుడు యోగ ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తుంది ఆ గ్రహం. అందులో గురువు చాలా మొట్టమొదటిగా ఉంటారు ఆయన యోగకారక ఫలితాలు ఇవ్వడానికి. కొంచెం ఆలస్యం అవుతుంది కానీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. అలాంటి గురువు ధనయోగాలు, సంతాన యోగం, అభివృద్ధి, జీవితంలో పేరు ప్రఖ్యాతలు, మానసిక ప్రశాంతత, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే. అసలు చాలా చాలా ముఖ్యమైనది ఇదే మానసిక ప్రశాంతత. హడిల్స్ని దాటుకుని ఎదరికి వెళ్ళడం, ఒక గుర్తింపు, ఒక స్టేటస్, ఇవన్నీ ఎలా తీసుకొస్తారు ఈయన guruvu అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి ఎన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్ చేశాను. ఇది ఇప్పుడు మీ జాతక చక్రంలో ఎలా అప్లై చేయాలి ఒకసారి చూద్దాం. ఇక్కడ కొంచెము డిఫరెంట్గా మనం అనాలిసిస్ చేద్దాం, ఎప్పుడులా కాకుండా. లగ్నం నుంచి వేసుకుంటే లెక్క వేసుకోండి మీరు, మీ ఇష్టమే. నేను ఇక్కడ కొంచెం డిఫరెంట్గా చెప్తాను అనాలిసిస్. ఎలా అంటే, మీకు మీ లగ్నాత్తు రెండో ఇల్లు తీసుకోండి, లగ్నాత్తు పంచమ స్థానం తీసుకోండి, లగ్నాత్తు భాగ్యస్థానం తీసుకోండి, లగ్నాత్తు లాభస్థానం తీసుకోండి. ఎందుకంటే ఈ స్థానాలే తీసుకున్నారు? వెంటనే మీకు ఒక స్ట్రైక్ అవుట్ అవ్వచ్చు, గురుకారక స్థానాలు కదా అని. మీరు అలా అనుకోండి, మీ ఇష్టం. కానీ నేను ఆ టాపిక్ చెప్పను ఇప్పుడు. 2, 5, 9, 11 నేను ఎందుకు తీసుకున్నానంటే, ధనానికి, సంతానానికి, పేరు ప్రఖ్యాతలు, స్టేటస్ ఇవన్నీ అన్నాం కదా, అవన్నీ కూడా ఇప్పుడు చెప్పిన స్థానాలకి వచ్చాయి. అవునా కదా? సెకండ్ హౌస్ ధనస్థానాన్ని సూచిస్తుంది, కుటుంబ స్థానము. పంచమ స్థానం సంతానము, బిజినెస్, స్పెక్యులేషన్, ఇంకా అన్నీ వచ్చేస్తాయి. భాగ్యస్థానము ఇది కూడా అంతే, పూర్వపుణ్యస్థానం, మంచి యోగాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. లాభస్థానము, మంచి స్టేటస్, మరి ఇవే కదా. కాబట్టి ఇప్పుడు మీ జాతక చక్రంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ ఫస్ట్ ధనస్థానం తీసుకునేది. ధనస్థానం తీసుకున్నప్పుడు మీ guruvu మీ యొక్క ధనస్థానంలో ఉన్న, ధనస్థానం నుంచి పంచమ స్థానంలో ఉన్న, ధనస్థానం నుంచి భాగ్యస్థానంలో ఉన్న, ధనస్థానం నుంచి లాభస్థానంలో ఉన్న, నేను ఇక్కడ లగ్నతో మాట్లాడట్లేదు, ఇంకా లగ్నాతో ధనస్థానం తీసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ధనస్థానం నుంచే లెక్క వేయండి. అది లగ్నాతో ఏమైందో మీరు వేసుకోండి, మీ ఇష్టమే. అది శత్రుక్షేత్రం అయినప్పటికీ ఏదైనా ఓకే, నాకు ధనస్థానం నుంచే లెక్క. ఇక్కడ ధనయోగాలు కావాలి కాబట్టి వాళ్ళ కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది, విపరీత ధనయోగాలు ఉంటాయి, ధనాన్ని చాలా బాగా సంపాదిస్తారు ఈ జాతకులు. అసలు వీళ్ళకి ధన సంపాదనకి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది. కుటుంబంలో ఒక ఆదరణ, ఒక విలువ కూడా ఉంటుంది ఆ జాతకులకి. మీ మాటకు ఒక గౌరవం ఉంటుంది కుటుంబంలో. మీరు ఏదైనా కుటుంబానికి వెళ్తే స్త్రీలు మంచి కుటుంబానికి వెళ్తారు. అదే పురుషులు అనుకోండి, మంచి కుటుంబంలో ఉన్న స్త్రీలు మీ ఇంటికి వస్తారు.
ఇలాగ ఏం చెప్పాను, లగ్నం నుంచి సెకండ్ హౌస్ ఏంటో తీసుకోండి. ఆ సెకండ్ హౌస్ అక్కడి నుంచి మెయిన్. ఇప్పుడు ఆ సెకండ్ హౌస్లో గురువు ఉన్నా, ఆ రెండో ఇంటి నుంచి పంచమంలో గురువు ఉన్నా, ఆ రెండో ఇంటి నుంచి భాగ్యంలో గురువు ఉన్నా, ఆ రెండో ఇంటి నుంచి లాభంలో గురువు ఉన్నా, గురువు ఖచ్చితంగా మీకు విపరీత ధనయోగాన్ని ఇచ్చి తీరుతాడు ఆయన. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, ఇక్కడ శత్రుక్షేత్రాల్లో ఉంటారండి, ఒక్కొక్కసారి నీచం పట్టచ్చండి, అవ్వనివ్వండి, తప్పేం లేదు. దానికి సంబంధించిన స్ట్రగుల్స్ ఫేస్ చేసి మీరు ధనయోగాలు సంపాదిస్తారు ఆ టైంలో. వితౌట్ స్ట్రగుల్స్ మన జీవితంలో సక్సెస్ అవ్వాలంటే అది ఇంపాసిబుల్. ఇప్పుడు ఒక వ్యక్తి అసలు నాకు ఏం వద్దండి, నేను కూర్చుని తింటానండి అంటే, కూర్చుని తిను, తర్వాత వెనక్కి తిరిగి చూసుకో, ఏం మిగలదు ఇంకప్పుడు. మీకు ఇంకా ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు అర్థం అవడానికి, నేను ఎందుకంటే పేర్లు ఏం పెట్టను కాబట్టి పేర్లు చెప్పకుండా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్టార్ హీరో తీసుకోండి, ఎవరైనా మీ ఇష్టం, బాగా డెవలప్ అయిన వాళ్ళు. ఇక్కడ నేను సినిమాలు చూడను కాబట్టి నాకు హీరోలతో పని లేదు, ఆ హీరోలతో నాకు సంబంధం ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరో ఒక స్టార్ హీరో అని ఎగ్జాంపుల్ చెప్తే బలానా కదా అంటే ఈయన వాళ్ళకి ఫ్యాన్ ఏమో, ఎక్కువ ఊహించేసుకోకండి, నాకు అసలు అలాంటివి ఉండవు నాకు, ఓకేనా? కాబట్టి ఎవరు స్టార్ హీరో వాళ్ళ పిల్లల్ని తీసుకోండి, వాళ్ళు గోల్డెన్ స్పూన్ అవుతారు ఖచ్చితంగా. గోల్డెన్ స్పూన్ అవుతారు కరెక్టే, కానీ వాళ్ళకి ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి, వాళ్ళకి ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. నేను స్టార్ హీరో కొడుకును కదా, నేను కూర్చుని తింటే సరిపోతుంది అని అనుకోవచ్చు, కానీ వాళ్ళు అలా అనుకోరు. వర్కౌట్స్ చేస్తారు, చాలా కష్టపడతారు, మా తండ్రి కంటే మంచి పేరు తెచ్చుకోవాలని ఒక కుతూహలం ఉంటుంది వాళ్ళకి. అర్థమైందా మీకు? స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, చేయనివ్వండి. స్ట్రగుల్స్ ఫేస్ చేస్తేనే లైఫ్లో సక్సెస్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే స్ట్రగుల్స్ గురించి వచ్చింది మాట. వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సిన అవసరం వచ్చిందండి ఒక స్టార్ హీరో కొడుక్కి. గోల్డెన్ స్పూన్ కదా, వాళ్ళ ఫాదరే కొన్ని కోట్లు సంపాదించి పెట్టేసినప్పుడు ఈయనకి అవసరం ఏంటి అలా అనుకోరు వాళ్ళు. ఎస్, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఎన్ని హడల్స్ వచ్చినా మనం ఎదుర్కొందాం. ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ దానికి సంబంధించింది. ఎగ్జాంపుల్ అది చెప్తే మీకు అర్థమవుతుందని చెప్పాను. మన లెవెల్కి వచ్చేద్దాం. మన లెవెల్ వరకు మీరు ఏ లెవెల్లో ఉన్నారో ఆ లెవెల్లో మీకు స్ట్రగుల్స్ ఉండి మీరు సక్సెస్ పొందుతారు. ఎందుకంటే కాకావాడి కాకా టిఫిన్ సెంటర్లో కాకావాడి కష్టాలు ఉంటాయి, రెస్టారెంట్లో రెస్టారెంట్ కష్టాలు ఉంటాయి. కంపేర్ చేసేసుకోకూడదు. స్టార్ హీరో అది అయిపోయింది, హై క్లాస్ అది అయిపోయింది, మిడిల్ క్లాస్ అది అయిపోయింది, పూర్, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ప్రారంధ కర్మలను బట్టి వాళ్ళ లెవెల్ ఉంటుంది కదా. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరు చిన్న చూపు చూడట్లేదు ఎవరిని కూడా, అర్థం అవడం కోసం చెప్తున్నాను. మన లెవెల్లో మనకు కష్టాలు ఉంటాయి, స్ట్రగుల్స్ ఉంటాయి, అవి దాటుకుని ఎదరికి వెళ్తారు ఈ జాతకులు. ఎప్పుడు ధనస్థానం నుండి, మీ ధనస్థానం నుండి గురువు ధనస్థానంలో ఉన్న, పంచమ స్థానంలో ఉన్న, భాగ్యస్థానంలో, లాభస్థానంలో ఉన్న డ్యామ్ షూర్ అనమాట ఇంకా. కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటారు.
రాసి పెట్టేసుకోవచ్చు మీరు. ఇదొకటి. రెండు, సేమ్ పంచమ స్థానం తీసుకోండి. ఆ పంచమ స్థానం నుండి పంచమ స్థానంలో మీకు గురువు ఉన్నా, భాగ్యస్థానంలో గురువు ఉన్నా, లాభస్థానంలో గురువు ఉన్నా, అర్థమైందండి. ఇక్కడ పంచమ స్థానం నుండి పంచమం నుండి ధనస్థానము, ఇందాక ధనస్థానం చెప్పడం మర్చిపోయినట్టున్నాను. పంచమం నుండి ధనస్థానము, పంచమం నుండి పంచమ స్థానము, పంచమం నుండి భాగ్యస్థానము, పంచమం నుండి లాభస్థానము గురువు ఉండాలి. అది ఏ స్థానమైనా అవనివ్వండి, అది లగ్నాత్తు అది పక్కన పెట్టేయండి. ఇలా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. మీకు ధనయోగాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. చాలామంది మంచి కసితో ఉంటారు, ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలని. వాళ్ళకి ఖచ్చితంగా టైం వస్తుంది. ఎంతోమందిని చూసామండి, ఎంతోమందిని. కొంతమంది సెలబ్రిటీస్ అవ్వాలి అని చెప్పి ఇప్పుడు షోస్, ఎన్ని షోస్ వచ్చేసాయి చూడండి సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత డెవలప్ అయ్యాక షోస్ ద్వారా ఎంత సంపాదించుకుంటున్నారు వాళ్ళు. అది అగ్లీగా ఉంటున్నాయా, అసహ్యంగా ఉంటున్నాయా, ఎలా, అవన్నీ సెకండరీ, దాని గురించి నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏదైనా ఒక షో వచ్చింది, ఒక నార్మల్ పర్సన్ అక్కడికి వెళ్ళి హిట్ అయ్యాడు అంటే మరి స్ట్రగుల్స్ ఫేస్ చేసి అక్కడికి వెళ్తారు, ఈజీగా వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళు ఏమైనా తాత ముత్తాతలు అందరూ అందులో ఉన్నారా? లేరు కదా. వీళ్ళంతటా వీళ్ళు కష్టపడి వెళ్ళారు. అది ఎంత అదృష్టం అండి అది కదా. అది నిలబెట్టుకోవడం, పాడేసుకోవడం తర్వాత వాళ్ళ జాతకాన్ని బట్టి ఉంటుంది, ఇంకా వాళ్ళ యోగం అది. కానీ అవకాశం వచ్చినప్పుడు హోల్డ్ చేసి పట్టుకుంటారు చూసారా, వాళ్ళ అదృష్టవంతులు. ఇప్పుడు నేను చెప్పే ధనయోగాలు, ఈ గురువు నుంచి వచ్చేవన్నీ కూడా యోగాలు అలాగే ఉంటాయి. అదేమైనా శత్రుక్షేత్రం అయిందంటే కనుక మీకు ఫేమ్ వస్తుంది, కానీ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వస్తుంది, అది ఈజీగా వచ్చేది. ఇప్పుడు సేమ్ మీ భాగ్యస్థానం తీసుకోండి. భాగ్యం నుంచి రెండో ఇంట్లో, భాగ్యం నుండి పంచమంలో, భాగ్యం నుండి భాగ్యంలో, అంటే భాగ్యం నుంచి భాగ్యం తీసుకోండి, భాగ్యం నుండి లాభంలో గురువు ఉన్నప్పుడు ఇక్కడ కూడా అంతే విపరీత ధనయోగాలు కలుగుతాయి జాతకులకి, విపరీతంగా. సేమ్ లాభస్థానం, లాభం నుండి రెండో ఇంట, లాభం నుండి మీకు పంచమంలో, లాభం నుండి భాగ్యంలో, లాభం నుండి లాభంలో గురువు ఉన్నప్పుడు వీళ్ళు అత్యంత అదృష్టవంతులై జన్మిస్తారు. చూసుకోండి, మీరు ధనస్థానం ఏంటో చూసుకోండి, అక్కడి నుంచి గురువు ఎక్కడున్నారో చూసుకోండి, లేదా పంచమ స్థానం తీసుకోండి. ఏదో ఒకటి కలిసింది అంటే మీరు అదృష్టవంతులు. ఏదో ఒక్కటి చెక్ చేసుకోండి, కలిసింది అంటే మీరు అదృష్టవంతులు. ధనయోగాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. గురువిచ్చే ధనయోగాలండి ఎలా ఉంటాయంటే చాలా అద్భుతంగా ఉంటాయి, మిగతా గ్రహాల కంటే కూడా.
తర్వాత సంతాన యోగం. ఇందాక అన్ని ధనయోగాలే చెప్పేశాను, ఈ సంతానంది స్కిప్ అయింది. సంతాన యోగం. తర్వాత పేరు ప్రఖ్యాతలు, ఒక స్టేటస్, బిజినెస్లో ఒక పలుకుబడి, ఇన్ఫ్లుయెన్స్ పీపుల్తో పరిచయాలు, ఒక హోదా, ఇవన్నీ గురువు తీసుకొస్తారు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే ఇవన్నీ గురువు తీసుకొస్తారు. అర్థమైందండి? సంతానం అనుకోండి పంచమ స్థానం నుంచి చెక్ చేసుకోండి, హోదా అనుకోండి లాభస్థానం నుంచి చెక్ చేసుకోండి, మంచి యోగాలు ధనయోగాలు మీరు భాగ్యాన్ని చెక్ చేసుకోండి. ఎలా ఉన్నా మీకు మంచి యోగాన్ని ఇస్తుందండి ఇది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా గురువు రెండో ఇంటి నుంచి, పంచమం నుంచి, భాగ్యం నుంచి, లాభం నుంచి చెక్ చేసుకున్నారు. ఆ స్థానాల్లో ఉండి శత్రు నక్షత్రాల్లో పడి మీరు అనుకున్న యోగాలు కలగట్లేదు. ఎందుకంటే నక్షత్రాలు కూడా చాలా ఇంపార్టెంట్. గురువు పడి నక్షత్రాలు కూడా ఇంపార్టెంట్. గురువు ఎన్ని డిగ్రీలో ఉన్నారో కూడా చూసుకోవాలి. గురువు ఎన్ని డిగ్రీలో ఉన్నారో కూడా చూసుకోవాలి. అది గురువుకి నీచ స్థానం అయిందా కూడా చూసుకోవాలి. ఏంటంటే ఇది కాన్సెప్ట్ చెప్పినప్పుడు అక్కడే కాకుండా మిగతా కూడా చెక్ చేసుకోవాలి. అర్థమైందా? కాబట్టి గురువు నీచం పట్టినా, గురువు శత్రు నక్షత్రాల్లో పడ్డా, గురువు వక్రించినా, ఇక్కడ వక్రించినా సరే కొంచెం వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వచ్చినా వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి జాతకులకి. ఎవరికైతే అలా ఉండి నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారో గురువు ద్వారా, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి గురువారము కూడా, ప్రతి గురువారం మీరు గురుదేవాలయానికి వెళ్ళండి. గురుదేవాలయానికి వెళ్ళి అక్కడ మీరు 27 ప్రదక్షిణలు చేయండి. 27 ప్రదక్షిణలు. పసుపు రంగు తీపి ప్రసాదాన్ని నైవేద్యంగా ఇవ్వండి. అక్కడే ఉండి మీ భక్తులకు పంచిపెట్టండి. అక్కడ ఉన్న భక్తులకు పంచిపెట్టండి. కొంతమేరకు మీరు ఇంటికి తెచ్చుకుని మీ కుటుంబ సభ్యులందరూ కూడా తినండి. ప్రతి గురువారం ఇలా చేయండి. మీకు గురువు నుంచి వచ్చే నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.